నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలతో పాటు పాఠశాలలు, కార్యాలయాల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు మరియు కార్యాలయాల వద్ద డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా శుక్రవారం నిర్వహించారు. నంద్యాల మున్సిపల్ కార్యాలయం నందు కమిషనర్ శేషన్న ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, చైర్పర్సన్ మహబూబ్ పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు. పారిశుద్ధ విభాగంలో పనిచేసే కార్మికులను అభినందించారు.
మురిపాల ముత్యాలు దొరలుతాయి మా తెలుగు.
కౌన్సిలర్స్ కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చైర్పర్సన్ మేడం, అదేవిధంగా కౌన్సిలర్స్ అందరూ కూడా స్టాఫ్ని మరియు మున్సిపల్ స్వీపర్స్ని కూడా సన్మానం చేస్తున్నారు.
సుబ్బరాయుడు నా మేము లేమా అని చెప్పేసి చాలా మంది ఉంటుంది. మీరు కూడా ఉన్నారు, లైన్లో ఉన్నారు.
సన్మానం చేస్తున్నారు.
నంద్యాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కల్పనా సెంటర్ వద్ద పట్టణ అధ్యక్షుడు దాసరి చింతలయ్య ఆధ్వర్యంలో జెండావిష్కరణ చేశారు. పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. నంద్యాల కళారాధన దివ్యాంగుల సంక్షేమ సంఘం క్రీడా సమాఖ్య కార్యాలయం వద్ద డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ పాల్గొని జెండావిష్కరణ చేశారు. పలువురు పాల్గొన్నారు. నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కళాశాల principal Subbaiah, assistant professor Pragathi Reddy ముఖ్య అతిథిగా పాల్గొని జెండావిష్కరణ చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షించాయి.
ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో, ఏ కులమైనా ఏ మతమైనా, ఏ భరతమాత సుతులే వేరా.
నంద్యాల మున్సిపల్ హైస్కూల్ నందు హెడ్ మాస్టర్ అసదుల్లా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఖలీల్ ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు.
నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, హెచ్ఎం గారికి, ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు మేడమ్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపు.
వాళ్ళు ఎవరు హీరోలు కాదు, యాక్టర్స్.
హెచ్ఎం గురించి మన నంద్యాలంతా తెలుసు. ఎంత సీరియస్గా, సిన్సియర్గా, ఎంత హార్డ్ వర్క్ చేస్తారంటే పిల్లల కోసము అంత హార్డ్ వర్క్ చేస్తారు.
నంద్యాల బాల అకాడమీ హైస్కూల్ నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షించాయి. నంద్యాల ఆయుష్ యోగా కేంద్రం నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. కార్యక్రమంలో యోగా గురువు ఆనంద్ గురూజీ, దస్తగిరి పలువురు పాల్గొన్నారు.
డబల్ థర్టీ ఇయర్స్ పైన అయిపోయింది ఇండస్ట్రీ.
నంద్యాల కూరగాయల మార్కెట్ నందు మార్కెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. పలువురు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నంద్యాల పద్మావతి నగర్లోని ఎల్కేఆర్ గ్లోబల్ పాఠశాల నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా దంత వైద్యులు డాక్టర్ మురళీనాథ్ రెడ్డి, కంటి వైద్యులు లక్ష్మయ్య పాల్గొని జెండావిష్కరణ చేశారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి.
With a delightful dance performance on Love My Country.
నంద్యాలలోని ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక కార్యాలయం నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఆకుమల్ల రహీం జెండావిష్కరణ చేశారు. నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లోని శ్రీ సంకల్ప పాఠశాల నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. కరెస్పాండెంట్ రమ్యారెడ్డి జెండావిష్కరణ చేశారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు.
बस बस बड़ा बोले अब कुछ करिए, ओ कोई तो चल से पड़िए, तू बेटरिए या मरिए, हाय कोई तो चल से पड़िए, तू बेटरिए या।
నంద్యాల తహసీల్దార్ కార్యాలయం నందు తహసీల్దార్ శ్రీనివాసులు జెండావిష్కరణ చేశారు. కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరా.
నంద్యాల సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. సిబ్బంది పాల్గొన్నారు.
Flag salute! Order! Salute! Order!
నంద్యాల ట్రెజరీ కార్యాలయం నందు స్వాతంత్ర వేడుకలు నిర్వహించారు. కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి జెండావిష్కరణ చేశారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ పలువురు పాల్గొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.